చించి మా మమ్మీ చూసింది.
చూపించావా ఎవరికైనా? ఆ!
చూసారు. అది ఎట్లా పోయిందో లెటర్ మరి.
గట్టి గట్టిగా ఇచ్చావా?
చింపేసాననుకుంటా నేనే. ఆ! నేనే ఇచ్చేసా. ఇదో మమ్మీ లెటర్ రాసాను.
ఆహ్, మ మమ్మీ గారు చూసాక గట్టిగా ఇచ్చారా వార్నింగు?
<clears throat> "ఏం పిచ్చా నీకు? చదువుకోకపోతే మళ్ళా నెక్స్ట్ బా చదువుకుంటా. అంటే నువ్వేం ఫెయిల్ అవ్వలేదు గదా!
హ్మ్.
పాస్ అయ్యావు. కానీ మార్క్స్ రాలేదు" అని చెప్పి సర్ది చెప్పారు.
హ్మ్.
మా మమ్మీ చాలా సపోర్ట్ ఇస్తారు. అన్నీ పాజిటివ్‌గానే సపోర్ట్ ఇస్తారు.
హ్మ్.
నెగెటివ్‌గా ఎప్పుడు ఎక్కడ ఏది చెప్పరు నాకు.
చాలా మంచోళ్ళు.
చాలా.
అత్తయ్య గారు.
నిజం <chuckles> నిజంగా అలాంటి మమ్మీ నాకు దొరకడం హ్మ్.
హ్మ్.
చ చాలా అదృష్టం నాకైతే.
మాకు అదృష్టమే. <chuckles> సో, ఇంతగా కోఆపరేటివ్‌గా ఉన్నారంటే, అంటే అర్థం చేసుకున్నారు. స్టడీస్ అవన్నీ పక్కన పెడితే కూతురనేది మనకి ఇంపార్టెంట్. తను ఉంటేనే కదా ఏదైనాని.
మామూలుగా అయితే కొంతమంది పేరెంట్స్ ఈ ఫీల్డ్‌లోకి పంపరు.
హ్మ్. అవును.
ఒక ఆడపిల్లని బయటికి పంపరు.
అదే కదా!
కానీ మా మమ్మీ డేర్ చేసి నన్ను అంటే నా మీద నమ్మకంతో నన్ను పంపించింది.
హ్మ్.
మా మమ్మీ చిన్నప్పుడు చాలా కష్టాలు పడింది.
ఓకే.
ఒక్కటైతే కాదు.
హ్మ్.
ఇప్పుడు నేను పడిన దానికంటే డబల్ పడింది.
సో, మరి అంటే జనరల్‌గా మాట్లాడుకుంటే <smacks lips> మనం మనం చేసే పని మన చుట్టుపక్కల ఉన్నోళ్ళందరూ చెప్పేసుకుం చెప్పుకునేలా ఉంటాయి.
సో
ఏ ఏది ఇష్యూ.
హ్మ్.
సో, ఎప్పుడు ఏది దొరుకుతదని మన చుట్టుపక్కల నలుగురు తిరుగుతూ ఉంటారు. సో, నువ్వు చేసే వర్కు ఆహ్, ఈజీగా ఒక మాట అనేసేది. <smacks lips> అంటే నీ కష్టం, నీ హార్డ్ వర్క్ నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తది తప్ప వాళ్ళకేం తెలీదు.
ఆ!
బట్ వాళ్ళు ఒక మాట అనేస్తారు. ఇలాంటి మాటలన్నీ మీ మమ్మీకి మీ మమ్మీ గారు విన్నప్పుడైనా, మీరు విన్నప్పుడైనా సో, ఎలా అనిపించింది?
చాలా బాధేస్తదసలు అలాంటి మాటలు విన్నప్పుడు. అసలు తీసుకోలేము అలాంటివి.
హ్మ్.
ఎందుకంటే అలాంటి బాధ అనుభవిచ్చే వాళ్ళకి మాత్రమే తెలుస్తది.
హ్మ్.
చూసే వాళ్ళకి, పెట్టే వాళ్ళకి గూడా తెలీదు.
అవును.
ఓన్లీ అనుభవిచ్చే వాళ్ళకి మాత్రమే తెలుస్తది.
హ్మ్.
అది మా మమ్మీకి తెలుసు. మా మమ్మీ చాలా సార్లు నేను లేకుండా ఏడ్చుంటది. ఇప్పటికి కూడా మా మమ్మీకి తెలీదు నేను ఏడ్చేది.
హ్మ్.
ఇప్పటికి గూడా తెలీదు. ఎవ్రీ డే నైట్ ఏడుస్తా ఉంటాను నా బెడ్‌రూమ్‌లో పడుకొని.
హ్మ్.
మా డ్యాడీ ఫోటో చూసుకొని, నాకే వచ్చాయి ఇలాంటి కష్టాలని ఏడుస్తా ఉంటాను.
హ్మ్. హ్మ్. జనరల్‌గా డాడీ లిటిల్ ప్రిన్సెస్ అని విన్నా. ఏం జరిగింది డాడీ గారు?
డ్యాడీ సడెన్‌గా హార్ట్ అటాక్ వల్ల చనిపోయారు.
హ్మ్.
నేను లేను పక్కన.
ఓకే.
చనిపోయారు.
ఏ ఏ ఏజ్‌లో?
నేను నాకు టెన్ ఇయర్స్ అప్పుడు.
ఓకే.
నేను బెంగుళూరులో ఉన్నాను. మా బాబాయ్ వాళ్ళ ఇంటికెళ్ళాను సమ్మర్ హాలిడేస్ అప్పుడు.
హుహు.
సంథింగ్ ఏదో అయ్యింది. హాస్పిటల్ తీసుకెళ్లారు.
హ్మ్.
హాస్పిటల్‌లోనే చనిపోయారు.
హ్మ్.
అంతే.
అంటే హార్ట్ స్ట్రోకేనా?
ఆ! హార్ట్ స్ట్రోక్ అని నాతో అదే చెప్పారు. మామూలుగా అయితే నాతో చెప్పకూడదనుకున్నారు.
హ్మ్.
అంటే నాకేదన్నా అయిపోయిద్దని భయం.
అవును.
మళ్ళెప్పటికైనా తెలియాల్సిందే గదా! అని చూపించేసారు.
హ్మ్.
చివరి చూపు గూడా అన్ మా డ్యాడీ నన్ను చూడలేదు.
చూడలేదా? ఓకే.
నేను చూసాను. చూసి అక్కడే నాకు కూడా ఏదో అయ్యింది. నాకు కూడా ఏదో హార్ట్ పట్టేసి అక్కడే పడిపోయాను.
హ్మ్.
అప్పటికప్పుడే ట్రీట్మెంట్ చేసి నన్ను అప్పుడు బ్రతికిచ్చారు. అంటే చావు వరకెళ్ళి తిరిగొచ్చిందాన్ని అప్పుడే.
హ్మ్. అప్పట్లోనే.
సో, తర్వాత మళ్ళీ మెల్లిగా అమ్మాయి అంతా చూసుకున్నారా?
మొ మొత్తం మమ్మీనే.
హ్మ్.
ప్రతి ఒక్కటి ఇంట్లో. కానీ మాకేది లోటైతే చేయలేదు.
హ్మ్.
మేమేది కావాలంటే అది కొనిపెట్టేది, ఇచ్చేసేది.
హ్మ్. మరి స్టడీస్ ఇన్ ఇంత ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు స్టడీస్‌ని ఎందుకు నెగ్లెక్ట్ చేసావు?
నెగ్లెక్ట్ చేయలేదు.
హ్మ్.
బట్ స్టడీస్‌కెళ్ ఎళ్ళాను. అక్కడికి చేశాను. ట్రై చేశాను.
హ్మ్.
ఆహ్, నైట్ ఈవెంట్‌కెళ్ళి మార్నింగ్ కాలేజ్‌కెళ్తుంటే నాకు కూ అంటే కూర్చొని లెసన్‌ని కాన్సంట్రేట్‌గా వినలేకపోతున్నాను ఏది.
హ్మ్.
అంటే నిద్రొస్తది. టైర్డ్ అయిపోయి ఉంటాను గదా! అస్సలు కాన్సంట్రేషన్ లేదు.
అవును. ఇప్పుడు మీరు నైట్ అంతా డాన్స్ చేసి మార్నింగొస్తే ఈ బాడీ పెయిన్స్ ఇవన్నీ ఉంటాయి గదా!
చాలా చెప్పలేనంత.
ఆ!
ఇంకా గర్ల్స్‌కైతే చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. చెప్పలేనన్ని ఉంటాయి. చెప్పుకోలేనన్ని.
హ్మ్.
ఈవెన్ పేరెంట్స్‌కి గూడా చెప్పుకోలేమవి.